PRIYANEWS కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా రేణిగుంట హైదరాబాద్ నుండి ఇండిగో విమానంలో రేణిగుంట విమానాశ్రయం చేరుకున్న కల్వకుంట్ల కవిత స్వాగతం పలికిన వైఎస్ఆర్సిపి నాయకులు కార్యకర్తలు అనంతరం రోడ్డు మార్గం గుండా తిరుపతి నుండి తిరుమలకు పయనం.
సైడ్ సైడ్
కవితమ్మ నాయకత్వం, కవితమ్మ నాయకత్వం, కవితమ్మ నాయకత్వం, కవితమ్మ నాయకత్వం,
నాయకత్వం, నాయకత్వం, కవితమ్మ నాయకత్వం, జై మదన్న.
జై మదన్న.
కవితమ్మ నాయకత్వం, కవితమ్మ నాయకత్వం, జై కవితమ్మ, జై మధుసూదన్ రెడ్డి.
నుండి ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలని ఒక ఆలోచన, ఆ తర్వాత ఫ్యూచర్ కార్యాచరణ డిసైడ్ చేసుకోవడానికని దానికోసం.
బీజేపీ రాష్ట్రంలో 8 మంది ఎంపీలు కూడా రాజీనామా చేయాలంటున్నారు, దీనిపైన ఎలా స్పందిస్తారు?
100% చేయాలి వాళ్ళు. ఎందుకంటే బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని కంటిన్యూస్గా ఎన్ని బిల్లులు పాస్ చేసినా ఆపుతూ ఉన్నారు. మళ్ళీ వాళ్ళే ఏమాత్రం కనీసం ఇంగితం లేకుండా ఇవాళ బీసీలందరూ కలిసి బంద్కు పిలిపిస్తే దాంట్లో కూడా వాళ్ళే వచ్చి పాల్గొంటా ఉన్నారు. అంటే హంతకుడే నివాళులు అర్పిస్తున్నట్టుగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ వాళ్ళు 8 మంది ఉన్నారు ఎంపీలు, వాళ్ళందరూ కూడా రాజీనామా చేస్తే బీసీ బిల్లు నడుచుకుంటూ వస్తుంది తెలంగాణ. ఎందుకంటే అక్కడ మోడీ గారి ప్రభుత్వం మైనారిటీ ప్రభుత్వం, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, అక్కడ నితీష్ కుమార్ గారి మీద ఆధారపడ్డటువంటి ప్రభుత్వం. సో 8 మంది వాళ్ళు రాజీనామా చేస్తే వాళ్ళ మీద ఒత్తిడి పెరుగుతుంది, తద్వారా బీసీ బిల్లు.
తెలంగాణ జాగృతి పార్టీ ఎప్పుడు పెడుతున్నారు?
తెలియదు.
స్థానిక ఎన్నికలు ఎప్పుడు?
వెంకటేశ్వర స్వామి దయ.